అడిగిన ప్రశ్న, కళాశాలలో విద్యార్థుల ఆ*త్మ*హత్యలు పెరుగుతున్నాయా? అది దానికి కాదండి అంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే నేను కొంచెం డీప్ నంబర్స్కి వెళ్దాం అధ్యక్ష. నంబర్స్లోకి వెళ్ళే ముందు ఒక విషయం అధ్యక్ష. ఇప్పుడు పిల్లల ఆ*త్మ*హత్య అనేది అందరికీ బాధాకరమైన విషయం అధ్యక్ష. నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒక ఇన్సిడెంట్ అవుతే సెక్రటరీ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా ఒకటే చెప్పాను, సొంత పిల్లలకి మన సొంత బిడ్డ ఇట్లా జరుగుంటే మనం ఎట్లా రియాక్ట్ అవుతామో అలా రియాక్ట్ అవ్వాలి ఇష్యూకి. హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో మనం ఆలోచించాలి అని చాలా స్పష్టంగా నేను చెప్తాను జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నేను వివరాలని కూడా నేను కొంచెం డీటెయిల్గా చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. అధ్యక్ష, ఒక ప్యాటర్న్ అనేది లేదు అధ్యక్ష. అంటే మీరు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పదిహేడులో పంతొమ్మిది మంది చనిపోతు రెండు
కూర్చోండి.
రెండు అధ్యక్ష రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో ఆరుగురు చనిపోయారు అధ్యక్ష. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు చనిపోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏడుగురు చనిపోయారు. ఇరవై ఇరవై రెండులో పన్నెండు మంది చనిపోయారు అధ్యక్ష. మళ్ళీ ఇరవై మూడులో పదిహేడు మంది, ఇరవై నాలుగు వచ్చి మళ్ళీ ఆరుగురు. అంటే ప్యాటర్న్ లేదు అధ్యక్ష, పెరుగుతున్న ప్యాటర్న్ లేదు. మరి ఎందుకంటే ఇది ఒక సిస్టమ్ లేదు అధ్యక్ష. జరుగుతున్నాయి, ఘటనలు జరుగుతున్నాయి, కాదని ఎవరు అనట్లేదు, ఆ*త్మ*హత్యలు జరుగుతున్నాయి. ఇది ఇంటర్మీడియట్కి వచ్చేగల అధ్యక్ష. టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా అదే ప్రాబ్లం అధ్యక్ష. టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా ఒక సంవత్సరం ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు, ఒక సంవత్సరం పదకొండు మంది చనిపోయారు, ఒక సంవత్సరం ఒకరు చనిపోయారు. ఇట్లా ప్యాటర్న్ అనేది లేదు. ఇంకో పక్కన యూనివర్సిటీలో కూడా ఆ*త్మ*హత్యలు జరిగినాయి అధ్యక్ష. ఓపెన్గా మాట్లాడుకుందాం. డేటా రిపోర్టింగ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది అధ్యక్ష. అప్పటి నుంచి చూస్తే పద్దెనిమిది మంది, అంటే గత దశాబ్దంలో పద్దెనిమిది మంది ఆ*త్మ*హత్య చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్లు అడిగినట్లు ఇప్పుడు రెండు మూడు విషయాలు అధ్యక్ష. ఇక్కడ స్కూల్ వెల్నెస్ టీమ్స్, ఈ స్కూల్ వెల్నెస్ టీమ్స్ ఏర్పాటు చేసి ప్రైవేట్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ఓరియంటేషన్ ఇచ్చి అర్లీ సిమ్టమ్స్, అంటే ఆ*త్మ*హత్య చేసుకోవాలనేది ఒక్క క్షణంలో ఆలోచించి కాదు, ఒక సిమ్టమ్ అనేది ఉంటుంది. విద్యార్థులు ఆ సిమ్టమ్ మనం క్యాప్చర్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పిల్లల్ని ఆ*త్మ*హత్య చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. కేవలం జూనియర్ కళాశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకే కాకుండా ఈవెన్ స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా అధ్యక్ష, స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా ఇప్పుడు సెక్షువల్ హెరాస్మెంట్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా ఈరోజు మేము కొన్ని కౌన్సిలర్స్, సుమారుగా రెండు వందల ఎనిమిది వంద రెండు వందల ఎనభై కౌన్సిలర్స్ మేము నియమించాం. వాళ్ళని టీచర్లు కూడా, ఉపాధ్యాయులు కూడా ట్రైనింగ్ ఇస్తారు అధ్యక్ష. ఇచ్చి అర్లీ సిమ్టమ్స్ ఏంటి, ఈవెన్ సెక్షువల్ హెరాస్మెంట్ కూడా అంటే బిహేవియర్లో మార్పు వచ్చిందా పిల్లల్లో, అది చూసుకుని క్యాచ్ చేసి అదే ఎస్కలేట్ చేస్తే ప్రాపర్ కౌన్సిలింగ్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం మొదటిది. రెండోది, క్యూపీఆర్ ఇన్స్టిట్యూట్ యుఎస్ అధ్యక్ష, ఇది one of the best institute, అంటే ఇది ఆత్మహత్యలు నివారించడానికి one of the best institute. వాళ్ళు ఒక ఒప్పందం బెంగళూరులో పార్ట్నర్తో పెట్టుకున్నారు అధ్యక్ష. కూడా ఏంటంటే ఈ స్కూల్ కౌన్సిలర్ ట్రైనింగ్కి guidance, intervention, crisis support management అది వాడుతున్నారు రెండోది. మూడోది టెలి కౌన్సిలింగ్ సర్వీస్ అధ్యక్ష, ఎస్పెషల్లీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి టెలి కౌన్సిలింగ్ సర్వీసెస్ ఏర్పాటు చేసి పిల్లలకి ఈ స్ట్రెస్, యాంగ్జైటీ కోప్ చేసుకునే విధంగా ఎట్లా కౌన్సిలింగ్ చేయాలో అది మూడోది. అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చి మెంటర్ మెంటీ సిస్టమ్ కూడా తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు అధ్యక్ష ఎన్సిసి స్పీకర్ గారు కూడా మన రెడ్ క్రాస్ ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి పాఠశాలకు తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను రాజ్నాథ్ సింగ్ గారు కూడా కలిశాను, డైరెక్టరేట్ ఇమ్మని నేను కోరాను అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి. ఎందుకంటే ఒక డిసిప్లిన్ వస్తుంది, ఒక మెంటర్ మెంటరీ ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచనతో ఇది కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా నేను మా అధికారులు కూడా చెప్పింది ఏంటంటే మంచి రిపీటెడ్ ఎన్జిఓస్తో మనం ఒప్పందం కుదుర్చుకుని అంటే జిల్లాల వారీగా కొంత హోంవర్క్ చేసి అర్లీ సిమ్టమ్స్ అంటే అర్లీ ఇంటర్వెన్షన్ చేయాలి. ఆత్మహత్య చేసుకున్న తర్వాత మనం ఏదో ఇంటర్వ్యూన్ అవుతాం కాదు, అర్లీగా చేయాలి ఒకటి అధ్యక్ష. ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు ఒక విషయం వాస్తవం అధ్యక్ష, పిల్లలు స్ట్రెస్లో ఉన్నారు అంటే ఎలాంటి డౌట్ లేదు, సందేహం లేదు. ఇక్కడ ఏమైందంటే అధ్యక్ష, ఆత్మహత్య చేసినానికి నా నా అంచనా ప్రకారం మూడు ప్రధానమైన కారణాలు. మొదటిది ర్యాగింగ్, రెండోది వచ్చేగల అకాడమిక్ స్ట్రెస్, మూడోది వచ్చేగల ఫీ పేమెంట్. ఈ మూడు బ్రాడ్ బకెట్స్లో ఉంటాయి అధ్యక్ష. అధ్యక్ష ఇది కానీ చూస్తే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ జూనియర్ కళాశాలని బలోపేతం చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. We are going to strengthen. ఇప్పుడు గత ప్రభుత్వం హై స్కూల్ ప్లస్, గౌరవ మంత్రి గారు ఉన్నారు, చాలా అవగాహన ఉంది మంత్రి గారికి, హై స్కూల్ ప్లస్ అని తీసుకొచ్చారు. దాన్ని నేనేమన్నానంటే అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ ఇవ్వాలి మనం. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి మండలానికి కంపల్సరీ ఒక గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఉండాలి. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి కరెక్ట్ మెటీరియల్, ఇప్పుడు మేము స్కూల్ కిట్ ఇచ్చాము అధ్యక్ష ఇంటర్ విద్యార్థులు, మిడ్ డే మీల్ కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రారంభించాం అధ్యక్ష. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి, మెరుగైన విద్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. అది ఫస్ట్ అధ్యక్ష. రెండోది మీరు అన్నట్టు ఏంటంటే ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ అవుతుంది అధ్యక్ష. తల్లిదండ్రులు కూడా ఏంటంటే మేము మేము మీకు ఇచ్చాం, ఫీజు కట్టాం, మీది బాధ్యత, మీరు అన్నట్టు మీది బాధ్యత, అన్ని సబ్జెక్టులు అద్భుతంగా మార్కులు రావాలి. ఇప్పుడు నేను ఉన్నా అధ్యక్ష, నేను అన్ని సబ్జెక్ట్స్ ఫస్ట్ రాలా, కొన్ని సబ్జెక్ట్స్ ఇప్పుడు నేను స్టాన్ఫర్డ్కి ఎంబీఏకి వెళ్ళినప్పుడు ఫైనాన్స్ నేను చాలా వీక్గా ఉండేవాడు. వెళ్ళే ముందల వెళ్ళి అక్కడ నేర్చుకున్న మార్కులు అంత గొప్పగా ఫైనాన్స్ ఇంకా రాలా, అప్పుడు రాలా. కానీ కొన్ని సబ్జెక్ట్స్ బాగా చేశాను అధ్యక్ష. ఒక్కొక్కరికి ఒక సబ్జెక్ట్ ఫోకస్ ఉంటుంది, అది ఎట్లా స్ట్రెస్ తగ్గించాలని దానిపైన కూడా నేను వాళ్ళతో మాట్లాడతాను. అంతేకాకుండా ఈరోజు మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో అధ్యక్ష సంస్కరణలు తీసుకొచ్చాం. ఆ సంస్కరణలు కూడా కొత్త ఆపర్చునిటీస్ ఇస్తున్నాం పిల్లలకి, సబ్జెక్ట్ ఆపర్చునిటీస్ కూడా పిల్లలకి ఇచ్చి స్ట్రెస్ ఎట్లా తగ్గించాలని దానిపైన కరికులం రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కరికులం అంటే ఏజ్ అప్రాప్రియేట్ కరికులం క్యాల్కులస్ ఉంది. మంది ఎక్స్ట్రీమ్లీ హై స్టాండర్డ్ అధ్యక్ష. వాస్తవంగా నేను నా లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో చదివిన వ్యక్తిని అధ్యక్ష. అక్కడ నుంచి అక్కడ క్యాల్కులస్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉమ్మడి రాష్ట్రం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో చదివిన వాడిని. నాకు Carnegie Mellon, Carnegie Mellon one of the most difficult universities, పెద్దలందరూ తెలిసి విషయం. మాకు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ లో వచ్చింది అధ్యక్ష అదే క్యాల్కులస్. ఫస్ట్ టూ ఇయర్స్ ఆ క్యాల్కులస్, థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ లో మాకు ఇంటర్మీడియట్ క్యాల్కులస్ మాకు లింక్ దొరికింది. అంటే అంత హై స్టాండర్డ్స్ చేసుకుని కూడా లేనిపోని స్ట్రెస్ పెడుతున్నాను బలంగా నమ్మిన వ్యక్తి. అందుకే మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కూడా మేము ఇవన్నీ సంస్కరణలు ఏదైతే మేము చేయాలనుకున్నాం పెట్టాం, ప్రజల ముందలు పెట్టాం అధ్యక్ష. దానికి కొంత ఫీడ్బ్యాక్ వచ్చింది. కొన్ని విషయాలు లేదు ఇది వద్దు అని చెప్తాం కూడా, ఎక్కువ మంది ఇది వద్దు, ఈ సంస్కరణ మరీ ఫాస్ట్గా ఉందని మేము వెనక్కి తీసుకున్నాం. నిర్ణయం నిర్ణయం తీసుకున్నాం, ఆ ప్రతిపాదన మేము వెనక్కి తీసుకున్నాం. అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఉపాధ్యాయుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మొత్తం కరికులం మోల్డ్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. It is a serious issue. ఒకరు ఆత్మహత్య చేసుకున్నా అది చాలా సీరియస్ ఇష్యూ. ఏదో
యాజమాన్యాల మీద కూడా ఆజమాయిషి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉండాలి కదండి. మనం ఎంతసేపు టీచర్స్కో స్టూడెంట్స్కో కాకుండా యాజమాన్యాల మీద కూడా మనకి
అధ్యక్ష యజమాని ఇప్పుడు ఒకటి అధ్యక్ష, తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఉండాలి, టీచర్స్కి ఉండాలి, విద్యార్థులకు ఉండాలి. నో సెకండ్ థాట్.
యాజమాన్యానికి కూడా ఉండాలి.
గవర్నమెంట్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు అయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉండాలి. దాంట్లో ఎలాంటి రెండో ఆలోచన లేదు అధ్యక్ష. దానిపైన మేమేం వెనక్కి వెళ్ళట్లేదు దానిపైన. I want be very clear. బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది అధ్యక్ష, ప్రైవేట్ యాజమాన్యం పైన కూడా బాధ్యత ఉంది. నేను కూడా వాళ్ళు కలిసినప్పుడు చెప్పాను, మీరు ఎంతమంది కౌన్సిలర్స్ పెడుతున్నారు, మీరు ఏ సిస్టమ్ పాటిస్తున్నారు, ఎక్కడ అర్లీ సిమ్టమ్స్ మీరు ఎట్లా గమనిస్తున్నారు, అది జరగకుండా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన కూడా పెడుతున్నాము. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు స్కూల్ క్లాస్ ఎన్వైరన్మెంట్ లో ఆ పిల్లోడిని హ్యూమిలేట్ చేస్తారు కొంతమంది ఉపాధ్యాయులు. నీకు ఎంత కూడా రాదా, నువ్వు పనికి రావు, మోకాల మీద ఉండు, అంటే బెంచ్ మీద నుంచో. దానివల్ల ఏంటంటే ఆ స్ట్రెస్ తట్టుకో, ఆ హ్యూమిలేషన్ తట్టుకోలేక పిల్లలు ఆత్మహత్య చేసుకుంటారు. అది కూడా ఉంది అధ్యక్ష, it's fact. So ఇవన్నీ ఏంటంటే చాలా సీరియస్గా తీసుకోవాలి అధ్యక్ష, అందరం కలిసికట్టుగా చేయాలి. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. నేను ఎక్కడ అధ్యక్ష, నేను అందుకే మీరు అడిగిన ప్రశ్న గురించి మీరు వాళ్ళ మీరు సమాధానం ఒకటి చెప్పారు, వాళ్ళు ఒకటి అన్నారని. అధ్యక్ష, ప్రశ్న చాలా స్పష్టంగా కళాశాలలో విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగినాయా అనేది ప్రశ్న.
పెరుగుతుందా పెరుగుతుందా?
నేను డేటా పరంగా ట్రెండ్ లేదు, ఒక సంవత్సరం విపరీతం పెరుగుతున్నాయి, ఒక సంవత్సరం అసలు జరగట్లేదు, ఒక సంవత్సరం సింగిల్ డిజిట్. కానీ ఒక్కటి జరిగినా అది సీరియస్, ఒక్కటి జరిగినా తప్పు. నేను I want be very clear. అది ఒక్క ఆత్మహత్య జరిగినా అది అందరి తప్పు అవుతుందా, చాలా సీరియస్ గా పరిగణలో తీసుకుని నేను పనిచేస్తాను. ఎక్కడ ఈ విషయాలు మటుకు వెనక ఆడట్లేదు. ప్రభుత్వం జూనియర్ కళాశాల అవచ్చు, ప్రైవేట్ జూనియర్ కళాశాల అవచ్చు, అది సీరియస్ తీసుకుంది. అధ్యక్ష, లాస్ట్ పాయింట్, లక్ష్మణరావు గారు ఇప్పుడు మీరు మంచి పాయింట్ రేజ్ చేశారు. ఇప్పుడు ఏమైందంటే సమాజంలో ఒక సోషల్ ట్యాబు వచ్చింది. ప్రైవేట్, గౌరవ మంత్రి గారు, మంత్రిగా పనిచేసిన బొత్స గారు కూడా ఉన్నారు, సార్ కూడా బాగా తెలిసింది. ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ కానీ బాగుంటాయి. ఒక నోమర్ ఉంది బయట, మిస్నోమర్, అది కరెక్ట్గా. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ప్రభుత్వ విద్యను కూడా మనం బలోపేతం చేయాలి, ఇండస్ట్రీకి ట్యూన్ చేయాలి. ఇప్పుడు అవునన్నా కాదన్నా మన పిల్లలు ఏంటి, ఇప్పుడు ఐఐటికి వెళ్ళాలి, నేను నీట్ కొట్టాలి, పిల్లలు కూడా ఆలోచన ఉంది. సో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా కరికులం అంటే టీచింగ్ మెకానిజం స్ట్రెంథెన్ చేయాలి ఆ లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. తగ్గిపోతున్నారు సంఖ్య, అందరు తెలిసిన విషయం. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ప్రభుత్వ పాఠశాలలు రాకుండా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారు. పన్నెండు లక్షల మంది తగ్గిపోయారు పిల్లలు. అదే ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఉంది. సో ఈ రిఫార్మ్స్ మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉంటాం. ఫీడ్బ్యాక్ ఉన్నప్పుడు మీకు తెలుసు, ప్రతి ఫ్రైడే కమిషనర్ గారు అందరూ అందుబాటులో ఉన్నారు. ప్రతి Friday eleven to one or two వరకు అందరూ ఓపెన్ డోర్ పాలసీ పెట్టుకున్నాం, ఫీడ్బ్యాక్ ఇవ్వండి అంటున్నాం. మేము తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రజల ముందర పెడుతున్నాం. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటాం జరుగుతుంది. సో మనం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కానివ్వండి, అదేవిధంగా పాఠశాలలో కానివ్వండి, కంప కంపల్సరీగా స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి, టీచింగ్ కూడా స్ట్రెంథెన్ చేయాలి, వేకెన్సీస్ భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ మూడు చేసి పిల్లలకి మెరుగైన విద్య ప్రభుత్వమే అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
Thanks. ఇంకా అయిపోయింది కదా అంత ఇంత.
ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్న కారణం స్ట్రెస్ రిలీజ్ అని అందరూ ఇప్పుడు మంత్రి గారు కానీ అందరూ అంటున్నారు అధ్యక్ష. స్ట్రెస్ రిలీజ్ అవ్వాలి పిల్లలకి అంటే మా అందరం కూడా స్కూల్లో చూసింటాం.